నమస్తే, welcome to RTV. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కుటుంబ సంస్థపై భూ కబ్జా కేసు అయితే నమోదవడం జరిగింది. రాఘవ కన్స్ట్రక్షన్స్ ఓనర్గా అతని కుమారుడు హర్షారెడ్డిగా ఉండడం జరిగింది. హైదరాబాద్ శివారులో సుమారుగా 300 కోట్లకు పైబడి విలువైన భూమిపై ఈ సంస్థ ఏదైతే రాఘవ కన్స్ట్రక్షన్ సంబంధించిన సంస్థ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో ఆ ల్యాండ్పై రాత్రికి రాత్రే కబ్జా యత్నానికి ప్రయత్నించారు. తన భూమి పక్కనే ఉన్న సర్వే నెంబర్ 245 అయితే కబ్జా యత్నానికి ప్రయత్నించారు. ఈ రాఘవ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన ఎవరైతే వ్యక్తులు ఉన్నారో వారందరూ కూడా ట్రై చేయడం జరిగింది. ఈ రాఘవ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన ఏదైతే ఒక క్రషర్ ఉందో ఆ స్థలం సర్వే నెంబర్ 259లో ఉండడం జరిగింది. ఏదైతే నియోపోలిస్ ఓవర్ ఎన్ అండ్ ఎగ్జిట్ ఏదైతే ఉందో, ఆ ట్రంప్ యార్డ్ ఏదైతే ఉందో దాని పక్కనే సర్వీస్ రోడ్కి ఆనుకొని ఉంటుంది ఈ స్థలాలు రెండు కూడా. సో 259 సర్వే నెంబర్ ఏదైతే ఉందో దాంట్లో క్రషర్ మిషన్స్ వీళ్ళ జరుగుతూ ఉంది. సో దీన్ని ఆనుకొనే సర్వే నెంబర్ 245లో 3 ఎకరాల ల్యాండ్ ఉండడం జరిగింది. సో వారికి ఈ క్రషర్స్ ఏదైతే మైనింగ్ క్రషర్ జరుగుతూ ఉందో ఆ స్థలం సరిపోక దాన్ని విస్తరించుకోవడం కోసం, దాన్ని పెంచుకోవడం కోసం రాత్రికి రాత్రే 70 మంది బౌన్సర్లతో పాటు బుల్డోజర్లు తీసుకొచ్చి నవంబర్ 30వ తారీఖున అకస్మాత్తుగా మా ల్యాండ్లోకి వచ్చి బౌన్సర్లతో మా మీద దాడి చేసి మా అక్కడ ఉన్న గోడని గోశాలని కూల్చేసి మా స్థలంలోకి అక్రమంగా చొరబడి కబ్జాకి యత్నించారంటూ కూడా ఆ సర్వే నెంబర్ 249 ఏదైతే ఉందో 245 నెంబర్ గల ఓనరు ప్రియాంక షా ఉంది. వారి రిలేటివే పల్లవి షా అనే మహిళ గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. సో అడ్డుకున్న స్థలం యజమానిపై కూడా దాడి చేశారంట వారందరూ కూడా. గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఈ ఫిర్యాదు అయితే చేశారు. ఆ పల్లవి షా అనే మహిళ ఇచ్చిన ఫిర్యాదు మేరకు అర్ధరాత్రి జేసీబీలతో గోడ గోశాలను కూల్చేశారంటూ కూడా ఆమె ఆ ఫిర్యాదులు మెన్షన్ చేయడం జరిగింది. దాదాపు 7 సెక్షన్ల కింద కేసు నమోదు చేసి గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేసుకోవడం జరిగింది. మంత్రి అధికార బలంతోనే కబ్జా ల్యాండ్ వద్ద పోలీసులు గస్తీ కాస్తా ఉన్నారంటూ కూడా తెలుస్తూ ఉంది. ఎందుకంటే ఆర్టీవీ గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళి అసలు ల్యాండ్ ఎక్కడ, ఈ కబ్జా గురైంది ఎక్కడ, ఈ ల్యాండ్ ఏం జరిగింది, ఇక్కడ నిజంగా కూల్చివేతలు జరిగాయా లేదనేది ఆర్టీవీ గ్రౌండ్ రిపోర్ట్కి వెళ్ళడం జరిగింది. అక్కడికి వెళ్ళినప్పుడు ఆ స్థలానికి ఏకంగా పోలీస్ వాహనం, ఇద్దరు పోలీసులను అక్కడ కాపలా పెట్టడం జరిగింది. ఒక సివిల్ మ్యాటర్లోకి పోలీసులు ఇన్వాల్వ్ అయ్యి ఆ ల్యాండ్ దగ్గర కాపలా కాస్తా ఉన్నారు. అక్కడికి వెళ్ళి ఆ ల్యాండ్ ఏదైతే సర్వే నెంబర్ 245 ఏదైతే ఉందో ఆ ల్యాండ్ దగ్గరికి వెళ్ళి ఈ స్థలంలో గొడవ జరిగిందా, కబ్జాకి యత్నించిన ల్యాండ్ ఇదేనా అని ప్రశ్నించినప్పుడు వారు పోలీసులు ఇదే ఆ ల్యాండ్, ఇందులోకే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి పుత్రుడు రాఘవ్ కన్స్ట్రక్షన్ సంబంధించిన మనుషులు ఆ రోజు దాడి చేసిన స్థలం ఇదే అంటూ కూడా పోలీసులు చెప్పడం జరిగింది. ఆర్టీవీతో మాట్లాడినప్పుడు వాళ్ళు మీడియాని కూడా లోపలికి అలౌ చేయలేదు, మీడియాకు పర్మిషన్ లేదు, మీరు రికార్డ్ చేయకూడదు ఇక్కడ అంటూ కూడా మా పైన రివర్స్ అవడం జరిగింది. పోలీసులు అక్కడ ఎందుకు గస్తీ కాస్తా ఉన్నారు? కోర్టు వ్యవహారాలు ఉన్నప్పుడు వీరు అక్కడ గస్తీ కాయాల్సిన అవసరం ఏముంది? ఒకవేళ కబ్జాకి యత్నించారు, జరిగింది, వారే ఏకంగా ఫ్యామిలీలు వెళ్ళి పిఎస్లో కంప్లైంట్ చేసినప్పుడు ఇప్పుడు మీడియా వచ్చి రికార్డ్ చేస్తే ఏంటి, లేకపోతే బయట మనుషులు వచ్చి చూస్తే ఏంటి, మీకేంటి అభ్యంతరం? మంత్రి అధికారం బలంతో ఈ ఇష్యూని బయటికి రానికుండా చేస్తున్నారా? అంటే ఈ వార్త పొక్కకుండా, బయటికి పొక్కకుండా దీన్ని నేను కప్పిపెట్టే ప్రయత్నం చేస్తున్నారా అనే దానిపై ఇప్పుడు ప్రశ్నలు తలెత్తా ఉన్నాయి. మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే తెలుస్తుంది ప్రతి పబ్లిక్ ఒపీనియన్ ఎలా ఉంది, పబ్లిక్ ఈ విషయాన్ని మర్చిపోతున్నారా లేకపోతే అన్ని గమనిస్తున్నారా లేదా అనేది. ఎందుకంటే ఒక మంత్రి కుమారుడు సంబంధించిన రాఘవ్ కన్స్ట్రక్షన్ సంబంధించి రాఘవ్ కన్స్ట్రక్షన్ మనుషులు వచ్చి, హర్షారెడ్డి మనుషులు వచ్చి మా ల్యాండ్లోకి దాడి చేశారు. రాఘవ్ కన్స్ట్రక్షన్ అనే పేరుని ఎఫ్ఐఆర్లో మెన్షన్ చేయడం జరిగింది ఆ మహిళ, పల్లవిష అనే మహిళ. ఏదైతే ఇప్పటికి కూడా ఆర్టీవీ వారితో మాట్లాడడం జరిగింది అండ్ మాట్లాడే ప్రయత్నం చేసింది. నిజంగా మీ ల్యాండ్ కబ్జా అయిందా, గొడవ అయిందా అని మాట్లాడడానికి ప్రయత్నించింది. ఎన్నిసార్లు ఫోన్ చేసినా, ఎన్నిసార్లు రిక్వెస్ట్ చేసినా కూడా వారు ఫోన్ లేపడం లేదు. గతంలో మాట్లాడిన వీరు చూద్దాం, మాట్లాడదాం, దీనిపై పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాం కానీ ఇంకా చర్చలు నడుస్తూ ఉన్నాయంటూ కూడా చెప్పిన వాళ్ళు తదుపరి రోజు నెక్స్ట్ డే ఫోన్ లేపడం లేదు, ఫోన్ స్విచ్ ఆఫ్లు పెట్టుకోవడం జరిగింది. కొత్త నెంబర్లు ఏవచ్చినా ఎత్తకుండా భయపడతాను అంటే ఆ బాధిత కుటుంబాన్ని ఈ మంత్రి ఫ్యామిలీ ఏమైనా భయపెట్టిందా, లేక వీరే భయపడతా ఉన్నారా? ఈ ఏదైతే ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో భూభారతి పోర్టల్లో ప్రియాంక షా అనే పేరు మీద కనపడతా ఉంది ల్యాండ్ కంప్లీట్గా కూడా. ఆ ల్యాండ్లోకి రాత్రికి రాత్రే వీరు చొరబడ్డారు, గోడ కూల్చేశారు. అందులోకి వెళ్ళడానికి గల దారికి ఉన్న ఇన్ అండ్ ఎగ్జిట్ దారులు ఏవైతే ఉన్నాయో 10-15 ఫీట్లకు మేర జేసీబీలతో తవ్వి గుంతలు పేసి పెట్టడం జరిగింది. అక్కడ ఆర్టీవీ మనకు విజువల్స్ కనిపిస్తూ ఉంది, ఏవైతే మ్యాప్లో కనిపిస్తూ ఉందో ఈ సర్వే నెంబర్ 245 ల్యాండ్ ప్రియాంక షా అనే పేరు మీద ఉండడం జరిగింది. ఆ ల్యాండ్లోకి అండ్ దాని పక్కనున్న ల్యాండ్లోకి ఓఆర్ఆర్ సంస్థే ఈ అధికారుల బలంతో ఒక సపరేట్ రోడ్డు, సర్వీస్ రోడ్ నుండి ఇంకొక రోడ్డు స్పెషల్గా లోపలికి వేయించుకోవడం జరిగింది. దానికి ఒక ఏమంటారు ఒక టోల్ గేట్ లాంటిది ఒక పెట్టడం జరిగింది. ఇండియన్ ఎగ్జిట్లో ఒక సెక్యూరిటీ చెకప్ లాగా, చెక్ పోస్ట్ లాగా పెట్టుకోవడం జరిగింది. అక్కడికి ఎవరిని అలో చేయట్లేరు. కూల్చేసిన గోడను వారు మళ్ళీ కట్టుకున్నారు, కొత్త గేట్ పెట్టుకున్నారు. ల్యాండ్ బ్యాక్ సైడ్ ఏదైతే డోర్ ఉందో దాన్ని ఇంకా అలాగే ఉండడం, కూల్చివేతలు అలాగే ఉన్నాయి. ఆ ఓనర్స్ మాత్రం ఇప్పటికీ భయపడతాను, దీనిపై స్పందించట్లేదు, ఎంత రిక్వెస్ట్ చేసినా కూడా మాట్లాడడం లేదు. మరి ఈ వార్త ఎందుకని ఏ న్యూస్ ఛానల్లో రావట్లేదు, ఏ ఆర్టికల్లో ఎందుకు పబ్లిష్ చేయట్లేదు, ఈ స్థలం ఎక్కడ ఉందనేది కూడా ఆర్టీవీఏ ఫస్ట్ ఎక్స్క్లూజివ్గా చూపిస్తూ ఉంది. ఏ పాయింట్లో ఉంది, ఏ లొకేషన్లో ఉందనే దానిపై ఆర్టీవీ గ్రౌండ్ రిపోర్ట్ చేసింది. అక్కడ పరిస్థితులు మీకు కళ్ళ కట్టినట్టుగా చూపించే ప్రయత్నం చేస్తూ ఉంది. నేను అక్కడ ఉన్నప్పుడు పోలీసులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేసినప్పుడు పోలీసులు నన్ను అక్కడ రికార్డ్ చేయడానికి పర్మిషన్ ఇవ్వలేదు. పోలీసులు నన్ను అడ్డుకోవడం జరిగింది. నా పర్సనల్ డీటెయిల్స్ అన్ని, నా మొబైల్ నెంబర్, ఆధార్ నెంబర్, ఇలా నా డీటెయిల్స్ అన్నీ తీసుకోవడం జరిగింది. మీపై కేసు నమోదవుతుంది, మీపై కేసు నమోదవుతుంది, మీరు ఈ ప్రైవేట్ ల్యాండ్లోకి వచ్చి మీరు రికార్డ్ చేయకూడదు అంటూ కూడా చెప్తా ఉన్నారు. మరి ఒక ప్రైవేట్ ల్యాండ్కి మీరు కాపలాగా ఉన్నప్పుడు, మీరు ఒక ప్రైవేట్ ల్యాండ్కి మీరు గస్తీ కాస్తున్నప్పుడు ఆ ల్యాండ్లోకి మరి మేమెందుకు రావద్దు, మేమెందుకు షూట్ చేయకూడదు, మేమెందుకు ఆ నిజాన్ని బయటికి రాసుకురాకూడదు? మీరేమో కాపలాగా వచ్చి ఆ ల్యాండ్కి అంటే పోలీసులకి స్పష్టమైన ఆదేశాలు వచ్చాయంట, ఏ మీడియాని లోపలికి అలౌ చేయొద్దు, ఎవరిని ఇక్కడ రానియొద్దు, ఎవరిని ఇక్కడ రికార్డ్ చేయనియొద్దు అంటే కూడా ఒక స్పష్టమైన ఆదేశాలు వచ్చాయంట. ఆ ఆదేశాల మేరకు పోలీసులు అక్కడ మేము గస్తీ కాస్తున్నాం, ఎవరు రాకుండానే మేము ఉన్నాం, కానీ మీరు వచ్చారు రికార్డ్ చేస్తా ఉన్నారు, ఇవంతా కూడా డిలీట్ చేయాలంటే కూడా పోలీసులు ఒత్తిడి చేయడం జరిగింది. కానీ RTV దేనికి భయపడలేదు, అవన్నీ కూడా రికార్డ్ చేయడం జరిగింది, మీకు కళ్ళ కట్టినట్టుగా చూపిస్తూ ఉన్నారు. మరి మీరేమనుకుంటున్నారు ఆడియన్స్? నిజంగా మంత్రి అధికార బలంతోనే ఈ కబ్జా ల్యాండు పోలీసులు దీన్ని గస్తీ కాస్తా ఉన్నారా? ఈ విషయం బయటికి రాకుండా పొక్కకుండా దీన్ని తొక్కి పెడతా ఉన్నారా, అణిచి పెడతా ఉన్నారా? లేకుంటే ఈ నిజంగానే ఇందులో ఏ వాస్తవాలు లేవంటారా? మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download Raw TV app. Media legend Ravi Prakash is back.